కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, నిరంజన్ రెడ్డి నాయకత్వం. జై తెలంగాణ, చలో వరంగల్, చలో వరంగల్, చలో వరంగల్, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. గౌరవ నిరంజన్ రెడ్డి.
ఉన్నటువంటి నాయకుల, కార్యకర్తలకు అందరికీ కూడా నమస్కారం. మరి ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత దాదాపు 18 నెలలు గడుస్తున్నా కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలతో పాటు 420 హామీలను అమలు చేయకుండా తుంగలో దొక్కి ప్రజలందరినీ కూడా మోసానికి గురి చేసిన సంగతి ప్రజలందరూ కూడా ప్రతి పల్లెల్లో అక్క చెల్లెళ్ళు, మన అన్నదమ్ములందరూ కూడా చర్చించుకుంటున్నారు. మరి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు, ఏదైతే మాకు ఇస్తానన్నటువంటి రైతు బంధు, మరి రైతు బీమా లాంటివి కూడా లేవు, మరి 24 గంటల కరెంటు కూడా లేదు. వడ్లు కొంటామని చెప్పి యాసంగిలో పండిన వడ్లను ఇప్పటికే రైతులు ఇవాళ వనపర్తిలో కూడా ధర్నా చేస్తున్నారు. ఎందుకంటే గంజికి తీసుకుపోయినటువంటి ధాన్యాన్ని అక్కడ కుంటి సాకుల పేరు మీద మరి ధాన్యం కొనకుండా రైతులను అరిగోసపెడుతున్న సందర్భాన్ని, మరి సన్నొడ్లు పండిస్తే 500 బోనస్ ఇస్తా అన్నారు. మరి గ్రామాలలో ప్రతి ఒక్కరికి వికలాంగులకు 4000 పెన్షన్ ఇస్తానన్నారు, మరి అట్లే 6000 ఇస్తాన్నారు వికలాంగులకు, మరి వృద్ధులకు వయోవృద్ధులకు కూడా 4000 ఇస్తానని చెప్పడం జరిగింది. కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారు ఇస్తానన్నారు. మరి తులం బంగారు రేటేమో 1,00,000 రూపాయలు అయింది, కానీ మరి కాంగ్రెస్ పార్టీ నాయకుల వరకు ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా తులం బంగారు ఇవ్వలేదు. మరి అత్తకు 4000 ఇస్తే కోడలకు 2500 ఇస్తానని చెప్పి ఒకటికొకటి మోసం చేయడం జరిగింది. అలా విద్యార్థి లోకం కూడా మరి హైదరాబాద్లో ఏదైతే హైదరాబాద్ యూనివర్సిటీ భూములను కూడా అమ్ముకోవడానికి రేవంత్ రెడ్డి సర్కార్ సమాయత్తమైంది. మరి నిరుద్యోగులకు కూడా మరి ఈ ఏడాది లోపే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తారని చెప్పి హామీలు చెప్పినటువంటి ముఖ్యమంత్రి మరి ఇవాళ పోయిన గత ప్రభుత్వం వేసినటువంటి 40,000 ఉద్యోగాలను ఆల్రెడీ వాళ్ళు నోటిఫికేషన్ వేసి భర్తీ కూడా చేసి ఒక ఆర్డర్ కాపీ ఇయ్యని పాపానికి ఎలక్షన్ ముందర మళ్ళీ ఏదైతే కేసీఆర్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఉద్యోగాల్ని ఆర్డర్ కాపీ ఇచ్చి ఇవాళ మేము ఇచ్చినామని గొప్పలు చెప్పుకుంటున్నారు. ఇవాళ వేసినటువంటి 50,000 ఉద్యోగ కొలువుల్లో కూడా మరి ఏ డిపార్ట్మెంట్లో ఎంత ఏవే ఖాళీలు ఉన్నాయనే విషయాన్ని కూడా స్పష్టం చేయకుండా ఉట్టి నోటిఫికేషన్ వేయడం జరిగింది. గుడ్డెద్దు సేన్లో పడ్డట్లు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో మేము ముఖ్యమంత్రులమైనాం, మంత్రులమైనాం, మాది మేము నడుపుకోవాలి, మేము బతకాలి, మా పిల్లలు బతకాలి, మా కడుపులు నిండాలన్నట్లే ఉంది తప్ప రైతుల పట్ల కానీ మరి కుటుంబ వ్యవస్థ పట్ల కానీ వాళ్ళకి ఎటువంటి అవగాహన లేదు. మంత్రులందరూ కూడా డూడు బసవన్నలాగా తయారైండు. ఎవడైతే దుడ్డ నీనిందంటే మరి గొడ్డు నీనిందంటే దుడ్డని కట్టే అన్నట్లు మంత్రులు ముఖ్యమంత్రి కలిసి ఈ రాష్ట్రాన్ని నాశనం చేస్తున్న సంగతిని మరి ప్రజలందరూ కూడా మరి కాంగ్రెస్ పార్టీ మీద తీవ్ర వ్యతిరేకత రాష్ట్రంలోనే దేశంలో ఎక్కడ లేని విధంగా ఆ ఒక తెలంగాణ ప్రాంతంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 18 నెలలు పూర్తి కాకముందే ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయి, వీళ్ళని ఎప్పుడు దింపాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. కనుక ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులందరూ కూడా 27న జరిగే వరంగల్ సభను విజయవంతం చేయడానికి భారీ ఎత్తున ఈ గణపురం మండలం నుంచి ప్రతి గ్రామం నుంచి మరి రైతులు, యువకులు, మరి బీఆర్ఎస్ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ సభను విజయవంతం చేసి మరి కాంగ్రెస్ పార్టీకి రెఫరెండం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నా. మరి ఈ 27వ తారీఖు సభ తర్వాత అన్ని
వరంగల్ బీఆర్ఎస్ సభను విజయవంతం చేయడానికి మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారంగా ఈరోజు ఖిలాగన్పూర్ మండలంలో జిల్లా పార్టీ అధ్యక్షులు గట్టి యాదవ్ గారు వివిధ గ్రామాల్లో పర్యటిస్తున్న సందర్భంగా అందరికీ మమేకం చేసి ఖిలాగన్పూర్ మండలంలో ఉన్నటువంటి 29 గ్రామ పంచాయతీల్లో దాదాపుగా ఒక 1000-1200 మంది బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ బీఆర్ఎస్ అభిమానులు కానీ తరలిపోవడానికి మేమందరం కూడా సిద్ధం చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో టీఆర్ఎస్ పార్టీ మీద ప్రజలు ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ దొంగ వాగ్దానాలు, మోసపూరిత వాగ్దానాలు చేసిన తరపున కారణంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీనే ఈరోజు జనాలు మొగ్గు చూపుతారు. ఈ బీఆర్ఎస్ మీటింగు వరంగల్ ఉందంటే ప్రతి ఒక్కరు కూడా మేము వస్తామంటే మేము వస్తామని చెప్పి జనాలు తండోపతండాలు రావడానికి సుముఖంగా ఉన్నారు. కాబట్టి కానీ మాకు పార్టీ ఆదేశానుసారంగా ఒక 1000 నుంచి 1200 మందిని తీయాలని చెప్పిన తర్వాత మేము అదే విధంగా ఇక్కడ సమాయత్తం చేస్తున్నాం. రేపు ఖిలాగన్పూర్ మండలంలో పెద్ద ఎత్తున జనాలు తరలించి ఆ అట్టి సమావేశానికి పోవడానికి మేము సమాయత్తం చేస్తాం. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏర్పడి ఏప్రిల్ 27 తారీఖు 25 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా వరంగల్లో రజతోత్సవ సభ పేరు మీద పెద్ద ఎత్తున మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దేశంలో ఏ ప్రాంతీయ పార్టీ కూడా 25 సంవత్సరాలు మనుగడ సాగించిన సందర్భాలు చాలా అరుదు. మన ఉమ్మడి రాష్ట్రంలో కూడా తెలుగుదేశం పార్టీ తర్వాత 25 సంవత్సరాలు ఏకధాటిగా ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో, ప్రతి పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ గ్రామాల ప్రజలతో మమేకమై 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్నది. మరియు మొన్న ఎన్నికల్లో చిన్న ప్రజలు ప్రలోభాలకు గురై కొన్ని పొరపాట్లు జరగడం వల్ల సొంత పార్టీ, మన సొంత ఇంటి పార్టీ, కన్నతల్లి పార్టీ తెలంగాణ పార్టీని ప్రజలు దూరం చేసుకొని ఇప్పుడు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అవన్నీ మనం చూస్తున్నాము, కల్లారా చూస్తున్నాము. ప్రజల లోపట ఎంత వ్యతిరేకత వచ్చిందో మనందరం కూడా ప్రత్యక్షంగా గ్రామాల్లో చూస్తున్నాము. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అంటే మనకు అధిష్టానం ఇక్కడనే ఉంటుంది, మనకు అధినేత కూడా ఇక్కడనే ఉంటాడు. ఏమున్నా కూడా మన హైదరాబాద్లోనే నిర్ణయాలు జరుగుతాయి. ఎవరో మళ్ళీ మొన్న ప్రజలు పొరపాటు చేయడం వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం వల్ల ఆత్మగౌరవం నినాదంతో ఏర్పడ్డ బీఆర్ఎస్ పార్టీ, ఆత్మగౌరవ నినాదంతో ఏర్పడిన బీఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు మన తెలంగాణ ప్రజలందరినీ కాంగ్రెస్ పార్టీ తీసుకెళ్లి ఢిల్లీలో వాళ్ళకు గులాములుగా మార్చి మళ్ళీ ఏ చిన్న పనికైనా ఢిల్లీకి పరిగెత్తే విధంగా చేస్తున్నారు. కాబట్టి మనకి ఎప్పటికైనా తెలంగాణకు శ్రీరామ రక్ష బీఆర్ఎస్ పార్టీ, మన వనపర్తి నియోజకవర్గానికి నిరంజన్ రెడ్డి సార్ శ్రీరామ రక్ష. ఎందుకంటే నిరంజన్ రెడ్డి సార్ ఒకసారి ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు మన గణపురం మండలం కానీ వనపర్తి నియోజకవర్గం కానీ ఏ విధంగా డెవలప్ జరిగిందో మనం అందరం కళ్ళారా చూసినాం. క్లియర్ కట్గా మనము.